హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumitra. ఇవాళ వీడియోలో నేను ఫిర్నీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను 20 నుంచి 25 వరకు బాదం పప్పులు తీసుకున్నాను. అండ్ అలాగే ఒక చిన్న కప్పుతోటి బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని రెండింటిని ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత 2 నుంచి 3 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత బాగా నానబోయే మనకి ఇప్పుడు దీన్ని బాదం పప్పుకి పీలప్ చేసుకోవాలి. పీలప్ చేసుకున్న తర్వాత నేను పీల్ చేసుకునేది మీకు చూపించలేదు. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి రెండింటిని కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం మనకు బరకగా ఉండే విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మనకు ఇలా తయారైంది. మరీ రవ్వగా ఉంది కదా, ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకుని ఇందులోకి ఒకసారి తిప్పుకుందాము. తిప్పుకుంటే సరిపోతుంది. కొంచెం మిల్క్ వేస్తున్నాను. అంతా కలిపేసుకొని కరెక్ట్గా మూత పెట్టుకొని తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వచ్చేసింది మనకు. ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఈ బౌల్లోకి 2 కప్స్ మిల్క్ తీసుకుంటున్నాను. ఈ మిల్క్ బాగా మరిగించుకోవాలి, కలుపుతూ మరిగించుకోవాలండి. ఏమాత్రం కలపకుండా ఆపామంటే అడుగు పట్టేస్తుంది, అప్పుడు టేస్ట్ మారిపోతుంది. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఇదే విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. మీగడ కడుతూ ఉంటుంది, ఆ మీగడని తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి నాన్ స్టాప్గా. ఇందులో పంచదార యాడ్ చేసుకుందాము. 100 గ్రామ్స్ పంచదార వేసుకొని పంచదార బాగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కంటిన్యూస్లీ ఇలానే కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, మనకు సైడ్స్ బాగా మీగడ కడుతుంది. ఆ మీగడంతా గరిటతో తీసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా బాదం రైస్ పేస్ట్ని, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మంటను ఫ్లేమ్ని మాత్రం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలి. ఈ టిప్ మాత్రం మర్చిపోవద్దు. ఫ్లేమ్ ఏమాత్రం హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోద్ది. సో ఇప్పుడు మనకు ఇప్పుడు దగ్గరకు వస్తూ ఉంటుందన్నమాట. ఇది కలుపుతూ ఉన్నామంటే బాగా చిక్క పడిపోతుంది. చిక్క పడిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత కూడా అంతా కలిసేంత వరకు కలుపుకొని ఇందులో జీడిపప్పు, బాదం పప్పు లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి గార్నిషింగ్గా. ముందే వేసుకుంటే అంత బాగుండదు, అందుకని లాస్ట్లో వేద్దామని నేను ఆపేసాను. సో ఇప్పుడు ఇందులోకి మిల్క్ మేడ్ కూడా, మిల్క్ మేడ్ ఉంటే వేసుకోవచ్చు, లేదా పచ్చికోవా ఉంటే కూడా వేసుకోవచ్చు. థిక్నెస్ కోసం మంచి థిక్నెస్ వచ్చి టేస్ట్ బాగుంటుంది. ఈ రెండు లేకపోతే కనుక పంచదార ఇంకొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులోకి నేను ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ కొంచెం తీసుకొని వేస్తున్నాను. వెనిలా ఫ్లేవర్తో ఉన్న కస్టర్డ్ పౌడర్ని వేస్తున్నాను అనమాట. లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో యాడ్ చేసుకొని బాగా గడ్డలు లేకుండా కలిపేసుకొని ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకున్నామంటే ఇది మంచి థిక్నెస్ వస్తుందన్నమాట. మనకు పొంగుతున్నాయి కదా, ఈ విధంగా పొంగుతూ ఉన్నప్పుడు కలుపుతూనే ఉండాలి, ఏమాత్రం దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకు దగ్గరికి వచ్చేసింది. స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే అండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ ఫిర్నీ మనకు రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు పాట్స్ ఉంటే కనుక పాట్స్లో సర్వ్ చేసుకోండి, లేదు అంటే నార్మల్ బౌల్స్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన గార్నిషింగ్ కోసం జీడిపప్పుని కట్ చేసేసుకొని జీడిపప్పు, బాదం పప్పు గార్నిష్ చేసుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. Thanks for watching.